శ్రీక్రోధి నామ సంవత్సరం ఆషాఢమాసం ఋతువు ఉత్తరాయణం తిథి శుక్ల షష్ఠివు ఉదయం పదికు ఒక్క నిమిషం వరకు తదుపరి సప్తమి నక్షత్రం ఉత్తరప అర్ధరాత్రి మూడుకు ఆరు నిమిషాలు వరకు తదుపరి హస్త గడియలు ఉదయం ఏడు గంటల ఒక్క నిమిషం నుండి ఉదయం తొమ్మిదికు మూడు నిమిషాలు వరకు మేషం ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి నూతన రుణాలు చేయవలసి వస్తుంది దూర ప్రయాణ సూచనలు ఉన్నవి కుటుంబ సభ్యుల ప్రవర్తన నిరాశ కలిగిస్తుంది నూతన వ్యాపార విస్తరణ ప్రయత్నాలలో అవరోధాలు కలుగుతాయి నిరుద్యోగ ప్రయత్నాలు నిదానంగా సాగుతాయి దైవసేవా కార్యక్రమాలలో పాల్గొంటారు వృషభం బాధస్తులతో మాటపట్టింపులు ఉంటాయి వృత్తి ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వలన శ్రమాధిక్యత పెరుగుతుంది చిన్ననాటి మిత్రులతో ఊహించని వివాదాలు కలుగుతాయి ఆర్థిక వ్యవహారాలు నిరుత్సాహపరుస్తాయి నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు వాయిదా వేస్తారు సంతానం విద్యా విషయాలపై దృష్టి సారించడం మంచిది మిథునం చిన్ననాటి మిత్రుల నుండి ఆసక్తికర సమాచారం అందుతుంది అవసరానికి ధనం చేతికి అందుతుంది వ్యాపార ఉద్యోగాలలో స్వంత నిర్ణయాలు కలిసివస్తాయి నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు విలువైన గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు బంధుమిత్రులతో శుభకార్యాలలో పాల్గొంటారు కర్కాటకం ఒక ముఖ్య విషయమై మిత్రులతో మాటపట్టింపులు ఉంటాయి వృత్తి వ్యాపారాలు నిదానంగా సాగుతాయి ఆర్థిక వ్యవహారాలలో అప్రమత్తంగా వ్యవహరించాలి చేపట్టిన పనుల్లో జాప్యం కలుగుతుంది దూర ప్రయాణాలు శ్రమతో కూడినవిగా ఉంటాయి ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి సింహం ఆత్మీయుల నుండి అరుదైన ఆహ్వానాలు అందుకుంటారు నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు ఆర్థికంగా లాభాలు అందుతాయి చేపట్టిన పనులలో కార్యసిద్ధి కలుగుతుంది వృత్తి వ్యాపారాలలో శ్రమకు తగిన ఫలితం పొందుతారు ఉద్యోగమున మీ మాటకు విలువ పెరుగుతుంది నిరుద్యోగులకు శుభవార్తలు అందుతాయి కన్య పాతరుణాల ఒత్తిడితో నూతన రుణ ప్రయత్నాలు చేస్తారు కుటుంబ వ్యవహారాలలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు చేపట్టిన వ్యవహారాలలో స్వల్ప అవరోధాలు కలుగుతాయి నూతన వ్యాపార పెట్టుబడులకు చేసే ప్రయత్నాలు మందగిస్తాయి ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది ఆధ్యాత్మిక చింతన కలుగుతుంది తుల సంఘంలో విశేషమైన గౌరవ మర్యాదలు పెరుగుతాయి సోదరుల నుంచి ధన సహాయం అందుతుంది చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేస్తారు నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలించి నూతన అవకాశాలు లభిస్తాయి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి ఉద్యోగ వాతావరణం అనుకూలిస్తుంది ధన ఆదాయం బాగుంటుంది వృశ్చికం దీర్ఘకాలిక రుణాలు నుండి ఉపశమనం కలుగుతుంది ప్రశాంతంగా కుటుంబం ఉంటుంది వాతావరణం నూతన వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు ధన వ్యవహారాలు పాత మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది వృత్తి ఉద్యోగాలలో బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు నిరుద్యోగుల కలలు సాకారమౌతాయి ధనుస్సు సోదరులతో స్థిరాస్తి వివాదాలు కలుగుతాయి వ్యాపార వ్యవహారాలలో పెద్దల సలహాలు తీసుకుని ముందుకు సాగడం మంచిది దీర్ఘకాలిక రుణాల ఒత్తిడి అధికమవుతుంది చేపట్టిన పనులలో అధిక శ్రమతో అల్ప ఫలితం పొందుతారు ఉద్యోగ వాతావరణం కొంత చికాకు కలిగిస్తుంది సేవా కార్యక్రమాలలో పాల్గోవటం మంచిది మకరం వ్యాపార వ్యవహారాలలో ఆలోచనలు అంతగా కలసిరావు కుటుంబ సభ్యులతో స్వల్ప వివాదాలుంటాయి నిరుద్యోగులకు వచ్చిన అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి చేపట్టిన పనులు మందకొడిగా సాగుతాయి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు ధన సహాయం అందిస్తారు ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి కుంభం నూతన వస్తు వాహనాలు కొనుగోలు చేస్తారు చేపట్టిన పనులు సకాలంలో పూర్తవుతాయి చిన్ననాటి మిత్రులతో దూర ప్రయాణాలు చేస్తారు సోదరుల నుండి శుభకార్య ఆహ్వానాలు అందుతాయి వ్యాపారాల్లో ఆశించిన పురోగతి సాధిస్తారు వృత్తి ఉద్యోగాలలో సహోద్యోగులతో సఖ్యత కలుగుతుంది మీనం రాజకీయ వర్గాల వారికి పదోన్నతులు పెరుగుతాయి వ్యాపార ఉద్యోగాలలో మరింత ఉత్సాహంగా పనిచేసి అందుకుంటారు చిన్ననాటి లాభాలు మిత్రులతో వివాదాలు పరిష్కారమవుతాయి గృహమున నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు దూరపు బంధువులతో పాత విషయాలు చర్చిస్తారు గృహమున శుభకార్య ప్రయత్నాలు ఫలిస్తాయి